Hey guys, welcome back to my channel Chandu's Diary. ఈరోజు మనం బోట్ నెక్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఈ వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు ఇంతకు ముందు నేను ఒక వీడియో పెట్టానండి, boat neck princess cut blouse measurement chart. So ఒక్కసారి ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. సో ఆ వీడియోలో నేను ఆల్ సైజెస్ మెజర్మెంట్స్ ఇచ్చానండి, అందుకే చెప్తున్నాను. మళ్ళీ మీరు కమెంట్ చేస్తారు ఈ సైజ్ కి ఎలా పెట్టుకోవాలి, ఆ సైజ్ కి ఎలా పెట్టుకోవాలి అని. సో ముందే చెప్పేస్తున్నాను గైస్, ఆ వీడియో ఒకసారి చూస్తే ఆల్ సైజెస్ కి మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కింద ఉన్న ప్లెయిన్ బ్లాక్ క్లాత్ లైనింగ్ అండి, పైన ఉన్నది మెయిన్ క్లాత్. నేను ఇప్పుడు కటింగ్ చేస్తున్న సైజు థర్టీ ఫోర్ సైజ్ అండి. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, మన దగ్గర ఎన్ని మెజర్మెంట్ చార్ట్స్ ఉన్నా కూడా ఒకసారి బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకోవాల్సిందే. ఇలా తీసుకోవడం వల్ల మనము స్టిచ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్ గా ఆ సైజెస్ కి స్టిచ్ చేసుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం స్టిచ్ చేస్తున్న బ్లౌజ్ కి బ్యాక్ ఓపెన్ అండి, బ్యాక్ హుక్కులు పెట్టుకుంటాము, ఫ్రంట్ క్లోజ్ అనమాట. ఫస్ట్ మనం ఏ బ్లౌజ్ కైనా కూడా బ్యాక్ సైడ్ పార్ట్ కి మెజర్మెంట్స్ తీసుకుంటాం. సో ఇక్కడ నేను ఓపెన్ సైడ్ అంటే ఈ లైనింగ్ పీస్ ఉంది కదండి, అది ఓపెన్ సైడ్ మన సైడ్ ఉండాలి, క్లోజ్ సైడ్ ఆపోజిట్ సైడ్ ఉండాలి. లైనింగ్ పీస్ ఇలా పెట్టుకున్న తర్వాత మన పక్క ఉన్న రైట్ సైడ్ కటింగ్ చేస్తామన్నమాట. కింద స్ట్రైట్ గా ఉందో లేదో చూసుకొని, లేకపోతే స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకొని కట్ చేసుకోండి. అలాగే మన సైడ్ ఓపెన్ సైడ్ కదా, అక్కడ కూడా స్ట్రైట్ గా ఉండేలాగా ఒక లైన్ వేసుకొని కట్ చేసుకోండి. దాని పక్కనే ఇంకొక లైన్ వేసాను కదా హాఫ్ ఇంచ్ కి, అది వెనక సైడ్ హుక్కులు కాజాలు పట్టి ఖర్చులండి, అవి వదిలేసేయండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ తీసుకోవాల్సింది బ్లౌజ్ లెంత్. ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్న బ్లౌజ్ ఉంది కదా, దాని ఆది బ్లౌజ్ లెంత్ వచ్చి థర్టీన్ అండి. సో వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఫోర్టీన్ ఇంచెస్ కి అటుపక్క ఇటుపక్క మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్ లైన్ వేసేసుకుంటున్నా. ఇప్పుడు మనకి కింద కూడా స్ట్రైట్ గా ఉంది, పైన కూడా స్ట్రైట్ గా ఉంది. అటుపక్క ఒక మార్క్ వేసాం కదా నా సైడ్, అదొచ్చి మనకి ఖర్చులకి హుక్కులు కాజాలు పట్టి బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది చెస్ట్ లెంత్ అండి. నేను కట్ చేస్తున్న బ్లౌజ్ చెస్ట్ లెంత్ వచ్చి thirty four. Thirty four divided by four parts చేస్తే మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వస్తుంది. సో ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, కింద పైన కూడా చెస్ట్ లెంతే తీసుకోండి, నడుం లెంత్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నడుం లెంత్ ఒకేసారి మనము సైడ్ జాయింట్స్ చేసుకుంటాం కదా స్టిచ్ చేసిన తర్వాత, అప్పుడు తీసుకుందాంలేండి. సో ఇలా కింద పైన ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచ్ కి ఒక మార్క్ పెట్టుకొని మిగతా ఖర్చులకి ఇక్కడ నేను వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ పెట్టుకుంటున్నాను. మీరు బిగినర్స్ అయితే తప్పకుండా ఖర్చులకి టూ ఇంచెస్ పెట్టుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని ఇలా లైన్స్ వేసేయండి. నెక్స్ట్ మనం షోల్డర్ లెంత్ తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్ ఫోర్టీన్ వచ్చింది. సో దాన్ని సగం చేస్తే సెవెన్ ఇంచెస్. ఇలా సెవెన్ ఇంచెస్ కి ఒక మార్క్ పెట్టుకుంటున్నా. హుక్కులు కాజాల పట్టికి నా సైడ్ హాఫ్ ఇంచ్ వదులుకున్నాను కదా, అది క్యాల్కులేట్ చేసుకోవద్దండి, అది వదిలేసి సెవెన్ ఇంచెస్ కి మార్క్ పెట్టుకోండి. నార్మల్ బ్లౌజెస్ కి ఫస్ట్ మనం నెక్ విడ్త్ తీసుకుంటాం కదా, బట్ ఇక్కడ మనము బోట్ నెక్ బ్లౌజెస్ కి షోల్డర్ పాయింట్ నుంచి మనకి షోల్డర్ మీద ఎంత ఉండాలో అంత పెట్టుకోవాలి. కొంతమంది వన్ ఇంచ్ పెట్టుకుంటారు or one and half inch పెట్టుకుంటారు. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా. నెక్స్ట్ షోల్డర్ పాయింట్ నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని నెక్ పాయింట్ దగ్గర నుంచి షోల్డర్ పాయింట్ కి ఇలా కలిపేయండి. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను గైస్. నార్మల్ బ్లౌజెస్ కి నెక్ సైడ్ తగ్గించుకుంటాము, బోట్ నెక్ బ్లౌజెస్ కి షోల్డర్ సైడ్ హాఫ్ ఇంచ్ తగ్గించేసుకుంటాము. సో హాఫ్ ఇంచ్ తగ్గించాం కదా, అక్కడ నుంచి మనకి ఆర్మ్ హోల్ కి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచ్ కి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ స్కేల్ తీసుకొని హాఫ్ ఇంచ్ తగ్గించేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ డాట్ కి ఇలా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇలా అడ్డంగా కూడా పెట్టి ఎల్ షేప్ లో వచ్చేలాగా ఆర్మ్ కర్వ్ తీసుకోవడానికి ఇలా లైన్ వేసేసుకోండి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర మనము సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ తగ్గించేసుకున్నాం కదా షోల్డర్ మీద ఉండడానికి క్లాత్. ఆ తర్వాత నెక్ డీప్ కి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది మిగతాది. నెక్స్ట్ నెక్ డీప్ తీసుకోవడానికి షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ కి పెట్టుకుంటున్నానండి నెక్ డీప్. ఇలా డాట్ పెట్టుకున్నాం కదా, సో బాక్స్ షేప్ లో స్కేల్ తీసుకొని లైన్ వేసేసుకోండి. అంటే ఈ బాక్స్ లోపలే మనం బోట్ నెక్ అనేది గీసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ తీసుకోవడానికి కార్నర్ నుంచి ఇలా వన్ ఇంచ్ కి ఒక మార్క్ పెట్టుకొని కర్వ్ స్కేల్ ఉంది కదా, దాన్ని తీసుకొని ఇలా కలిపేలాగా కర్వ్ తీసేసుకోండి. నెక్స్ట్ బోట్ నెక్ షేప్ తీసుకోవడానికి హాఫ్ ఇంచ్ కి ఒక మార్క్ పెట్టండి ఆ బాక్స్ లో. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా మనకి హాఫ్ ఇంచ్ కి ఒక డాట్ పెట్టుకొని ఆ డాట్ డాట్ కలిపేలాగా కర్వ్ స్కేల్ తో ఇలా లైన్ వేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ బోట్ నెక్ షేప్ అనేది వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ డిజైన్ కోసం లీఫ్ షేప్ రావడానికి ఇలా పైన టూ ఇంచెస్ కి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను, కింద ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక మిడిల్ లో ఇలా బాక్స్ వేసుకొని నాకు ఎంత కావాలో అంత గ్యాప్ కి ఇలా లీఫ్ షేప్ లో డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే పైన టూ ఇంచెస్ ఒక డాట్ పెట్టాను కదా, ఆ డాట్ కి ఈ డాట్ కి మిడిల్ లో మనకి ఎంత వస్తుంది, ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. అందులో హాఫ్ కి ఒక డాట్ పెట్టుకొని మిడిల్ అంటే సెంటర్ పాయింట్ తెలియాలి కదా మనకి, ఇలా సెంటర్ ఒక పాయింట్ పెట్టుకొని అందులో మనకి ఎలా కావాలంటే అలా డ్రా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ లీఫ్ షేప్లో డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నది బ్యాక్ పార్ట్ కదా, సో బ్యాక్ ఓపెన్ ఉంటుంది కాబట్టి అది ఎక్కడికంటే అక్కడికి జరిగిపోకుండా ఉండాలంటే ఇలా పిన్స్ పెట్టేసుకోండి. ఫోర్ సైడ్స్ ఇలా పిన్స్ పెట్టేసుకొని క్లీన్గా కట్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ లీఫ్ షేప్ పెట్టాను కదా, అది నేను ఇప్పుడు కట్ చేయట్లేదండి. అది నేను క్యాన్వాస్ పేపర్ యూజ్ చేసి డిజైన్ చేయాలనుకుంటున్నా, అందుకనే ఇప్పుడు కట్ చేయట్లేదు. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేస్తున్న బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ ఓపెన్ కదా, ఫ్రంట్ పార్ట్ లో క్లోజ్ వస్తుంది. సో ఫ్రంట్ పార్ట్ లో క్లోజ్ రావాలి అంటే జాయింట్ సైడ్ కి పెట్టుకోవాలి. సో నేను జాయింట్ సైడ్ ఇలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను గాయ్స్. బ్యాక్ పార్ట్ కి హుక్కులు కాజాలకి మనం హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, అది ఇలా బయట వచ్చేలాగా పెట్టుకోండి. అలాగే బోట్ నెక్ బ్లౌజెస్ కి స్టిచ్ చేసిన తర్వాత నెక్ దగ్గర కొంచెం లూజ్లన్నీ వస్తూ ఉంటాయి కదా, అలా రాకూడదు అంటే పైన నెక్ దగ్గర కొంచెం పావించ్ ఈ బ్యాక్ పార్ట్ ముందుకే పెట్టుకోండి. నేను ఇక్కడ రౌండప్ చేశాను కదా, అక్కడ పావించ్ ముందుకు పెట్టుకొని అక్కడ కట్ చేసుకోండి, కింద అవసరం లేదండి. మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోండి. ఆర్మ్ హోల్ దగ్గర కార్నర్ ఉంది కదా, అక్కడ ఇలా డాట్ పెట్టేసుకోండి. ఆ కార్నర్ ఎలా ఉందో అలా ఈ ట్రేసింగ్ వీల్ తీసుకొని మనం దాని మీద రుద్దడం వల్ల కింద అలాగే డాట్స్ పడతాయి. మనకి ఫ్రంట్ పార్ట్ లో లోతు తీసుకోవాలి కదా, దానికి ఈజీ అవుతుంది. పైన ఉన్న బ్యాక్ పార్ట్ ని రిమూవ్ చేసి ఇక్కడ కార్నర్ లో మనము ట్రేసింగ్ వీల్ తో రుద్దుకున్నాం కదా, సో ఆ లైన్స్ మీదే ఇలా లైన్స్ వేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కి ఆర్మ్ హోల్ లోతు తీసుకోవాలి కదా, సో దానికి ఇలా పెట్టుకొని హాఫ్ కి ఇలా డాట్ పెట్టుకోండి. హాఫ్ కి డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ టేప్ తీసుకొని హాఫ్ ఇంచ్ లోపలికి ఒక మార్క్ పెట్టుకోండి. ఇలా కింద నుంచి ఆ హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ మార్క్ చేసుకోండి షోల్డర్ పాయింట్ దగ్గర వరకు. ఇలాంటి కర్వ్ హ్యాండ్ తో కంటే కూడా ఇలాంటి కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, అది ఇలా షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ వేసి మళ్ళీ ఇలా నేను తిప్పుకున్నట్టు తిప్పుకొని మళ్ళీ ఇలా కలిపేలాగా వేసేసుకోండి. చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. క్లాత్ జాయింట్ మన సైడ్ ఉండేలాగా క్లాత్ ని తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనము చెస్ట్ పాయింట్ తీసుకుందాం. షోల్డర్ మిడిల్ పాయింట్ కోసం టేప్ ఇలా పెట్టుకొని హాఫ్ కి ఇలా ఫోల్డ్ చేస్తే అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. సో ఇప్పుడు పక్కనున్న చార్ట్ లో చూడండి, థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి chest dot point ten inches ఇచ్చాను కదా, సో షోల్డర్ దగ్గర పెట్టిన పాయింట్ దగ్గర నుంచి టెన్ ఇంచెస్ కి ఒక మార్క్ పెట్టుకోండి. నేను బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కూడా shoulder to apex ten inches అండి. సో డైరెక్ట్ గా నేను టెన్ ఇంచెస్ పెట్టుకుంటున్నా. అదే ఒక నైన్ పాయింట్ ఫైవ్ అట్లా వచ్చింది అనుకోండి, వాళ్ళ బాడీ మీద తీసుకున్నప్పుడు ఎంత వచ్చిందో అంతకి ఒక మార్క్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఆ పాయింట్ దగ్గర ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు చెస్ట్ డాట్ విడ్త్ తీసుకోవాలండి. ఇప్పుడు నేను బాడీ మీద అపెక్స్ టు అపెక్స్ తీసుకున్నప్పుడు నాకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వచ్చింది. డివైడెడ్ బై టూ చేస్తే అది త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ వస్తుంది. అంటే మూడు ముప్పావుకి ఒక డాట్ పెట్టుకొని వచ్చిన దాంతో జీరో పాయింట్ ఫైవ్ ఇంచ్ తగ్గించేసేయాలి. హాఫ్ ఇంచ్ తగ్గించేసి కింద మార్క్ చేసుకోవాలి. ఒకవేళ అపెక్స్ టు అపెక్స్ మాకి ఆ మెజర్మెంట్ తెలియదు అనుకుంటే థర్టీ సైజ్ నుంచి థర్టీ ఫోర్ సైజ్ వరకు మూడు ముప్పావు పెట్టుకోండి. థర్టీ సిక్స్ సైజ్ నుంచి ఫార్టీ సైజ్ వరకు ఫోర్ ఇంచెస్ తీసుకోండి. ఇంకా దానిపైన సైజుల కన్నీ పావు ఇంచ్ are వాళ్ళ బస్ట్ సైజ్ చూసుకొని హాఫ్ ఇంచ్ పెంచుకోండి. ఇప్పుడు చెస్ట్ డాట్ విడ్త్ తీసుకోవాలండి. మనము థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, సో కింద కూడా అపెక్స్ పాయింట్ పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ తగ్గించేసి అక్కడ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ కి ఒక మార్క్ పెట్టుకొని అందులో సెంటర్ పాయింట్ తీసుకోవాలి. అందులో సెంటర్ పాయింట్ నుంచి పైన అపెక్స్ పాయింట్ కి ఇలా లైన్ వేసుకోండి. మిగతా అటుపక్క ఇటుపక్క డాట్ పెట్టుకున్నాం కదా, అది కూడా అపెక్స్ పాయింట్ కి ఇలా లైన్ వేసేసేయండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను గాయస్. కింద మనము ఆ త్రీ లైన్స్ వేసాం కదా, అది కొలుచుకుంటే మనకి టోటల్ టూ పాయింట్ ఫైవ్ ఉండాలి. నేను ఇక్కడ చార్ట్ లో మెన్షన్ చేశాను కదా, చెస్ట్ డాట్ విడ్త్ అదే అనమాట అది. ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఖర్చుల వైపు ఉన్న లైన్ ఉంది కదా, అది ఇలా కొలుచుకోండి. ఇప్పుడు మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో హాఫ్ కిలో ఫోల్డ్ చేసి హాఫ్ కి ఇలా ఒక మార్క్ వేయండి. ఇప్పుడు హాఫ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఈ హాఫ్ లో మళ్ళీ హాఫ్ తీసుకొని మార్క్ వేసుకోండి. కింద ఉన్న హాఫ్ కూడా సేమ్ ఇలాగే తీసుకోండి. అంటే ఆ లైన్ త్రీ పార్ట్స్ గా డివైడ్ చేయండి. ఇలా ఎందుకు వేస్తున్నాము అంటే మన చెస్ట్ దగ్గర కర్వ్ తీసుకోవడానికి. ఇప్పుడు చెస్ట్ దగ్గర మనం స్ట్రైట్ గా స్టిచ్ చేసుకుంటే ఫిట్టింగ్ అంత బాగోదండి. ఇప్పుడు ఈ త్రీ పార్ట్స్ లో కిందున్న లైన్ దగ్గర హాఫ్ ఇంచ్ కి బయట ఒక డాట్ పెట్టుకోండి. మిడిల్ లో ఉన్న డాట్ దగ్గర నుంచి పావు ఇంచ్ పెట్టుకోండి. కిందున్న దానికి హాఫ్ ఇంచు, మిడిల్ లో ఉన్న దానికి పావు ఇంచు. ఇప్పుడు ఈ డాట్స్ అన్ని కలిపేయాలి. కింద నుంచి పైన డాట్స్ అన్నిటికి నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలిపేయండి. మళ్ళీ ఈ డాట్స్ కలిపిన చోటంతా మనకి కార్నర్స్ వచ్చాయి కదా, ఆ కార్నర్స్ లో స్లోప్ వచ్చేలాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా స్లోప్గా ఇలా డ్రా చేసేసుకోండి. పైన డాట్ నుంచి లైట్గా స్లోప్ వచ్చేలాగా ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ మీరు బాగా గమనిస్తే మీకే అర్థమవుతుంది గాయస్. ఇప్పుడు అటుపక్క లాస్ట్ లైన్ ఇటుపక్క స్లోప్ వచ్చేలాగా డ్రా చేసుకున్నాం కదా, అది ఇది ఈక్వల్కి మెజర్ చేసుకొని మనము ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను మెజర్ చేశాను కదా, ఫస్ట్ అటుపక్క ఉన్న లైన్ని మెజర్ చేసుకోవాలి. అక్కడ నాకు four inch one line extra వచ్చింది. ఇక్కడ నేను ఈ స్లోప్ని మెజర్ చేస్తే ఫోర్ ఇంచు వన్ డాట్ ఎక్స్ట్రాకి ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇలా ఒక డాట్ పెట్టుకోండి. ఈ డాట్ ఎందుకు పెట్టుకున్నామా అని మళ్ళీ నేను మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ డాట్ తీసుకోవాలండి. ఇక్కడ చార్ట్లో థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి ఒకటి పావు పెట్టాను కదా, సో ఆ కార్నర్ లైన్ నుంచి మనకి ఆర్మ్ కర్వ్ దగ్గర ఒకటి పావు ఎక్కడికి వస్తుందో ఇలా ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ డాట్ నుంచి మళ్ళీ పావు ఇంచుకి ఒక మార్క్ పెట్టుకోండి. ఒకవేళ మీరు కప్స్ యూస్ చేస్తున్నారు అంటే హాఫ్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని పైన డాట్ నుంచి అపెక్స్ పాయింట్ ఉంది కదా, ఇలా కలిపేయండి. ఇప్పుడు కింద ఒక మార్క్ ఉంది కదా, అక్కడ పావించ్ గ్యాప్తోనే లైట్గా కొంచెమే అండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ కొంచెమే ఇలా గ్యాప్ రావాలి. ఇప్పుడు టోటల్ నడుము లెంత్ థర్టీ అండి. So thirty divided by four చేస్తే సెవెన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. నడుము దగ్గర dot width two point five తీసుకున్నాం కదా, అది దీనికి యాడ్ చేస్తే మనకి టోటల్ టెన్ ఇంచెస్ వస్తుంది. సో ఇలా పెడితే మనకి టోటల్ టెన్ ఇంచెస్ ఉండాలండి. సో ఆ టెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఆ మిడిల్లో మనం అది కట్ చేసి మళ్ళీ స్టిచ్ చేస్తాం కదా, దానికి హాఫ్ హాఫ్ ఇంచ్ పోతుంది. సో ఎక్స్ట్రా టూ ఇంచెస్ కి మార్క్ పెట్టుకొని ఇలా లైన్స్ వేసేసుకోండి. ఇలా ఖర్చుల కోసం మనం ఎక్స్ట్రానే పెట్టుకోవాలి, ఎందుకంటే మీరు బిగినర్స్ అయితే మధ్యలో కట్ చేసి స్టిచ్ చేసుకుంటాం కదా, అప్పుడు ఎక్కువ తక్కువ ఖర్చులు తీసుకున్నా కూడా మనకి ఎక్స్ట్రా జాయింట్స్ కోసం అనేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు మనకి ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా తీసుకోవచ్చు, అందుకని చెప్తున్నాను. సో ఇప్పుడు ఎలా డ్రా చేసుకున్నామో అలా క్లీన్ గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నప్పుడు జాగ్రత్త అండి, క్లాత్ ని ఊరికే జరిపేయకుండా మీరే తిరిగి కట్ చేసుకోండి. చెస్ట్ వెయిట్ కట్ చేసేటప్పుడు జాగ్రత్త అండి, ఇక్కడ నేను ఎడ్జెస్ లో షార్ప్ గా కాకుండా స్లోప్ లాగా గీసాను కదా, అక్కడ స్లోప్ లాగానే కట్ చేసుకోవాలి. అప్పుడే చెస్ట్ వెయిట్ డ్రా చేసుకునేటప్పుడు కింద ఒక డాట్ పెట్టాను కదా, అది ఎందుకో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ అని చెప్పాను కదా, అదేం లేదండి, ఆ క్లాత్ మనము కట్ చేసి స్టిచ్ చేసుకుంటాం కదా, అప్పుడు ఇది ఎక్స్ట్రాగా కిందకు వచ్చేస్తుంది అనుకుంటాము, కానీ అది అస్సలు రాదు, నైన్టీ నైన్ పర్సెంట్ రాదండి. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే కుట్టేటప్పుడు మనం మిస్టేక్స్ ఏదైనా చేస్తే అప్పుడు కింద మనకి ఎక్స్ట్రా వస్తుంది అనిపిస్తే లైట్ గా ట్రిమ్ చేసుకోండి ఆ హాఫ్ ఇంచ్ లోనే. ఇక్కడ చూడండి, ఈ టూ పీసెస్ ని నేను అటాచ్ చేస్తే మిగులుతుందా మిగులుదా అని చూపిస్తున్నాను. నాకైతే అస్సలు మిగలలేదు, కరెక్ట్ గా సరిపోయింది. సో మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా మనము పైన నుంచి ఎంత ఖర్చులకు తీసుకుంటామో కింద వరకు కూడా అంతే ఖర్చులు అనేది మెయింటైన్ చేస్తే మనకి ఏ హెచ్చు తగ్గులు రావండి, పర్ఫెక్ట్ గా వస్తుంది. సో ఇలా క్లీన్ గా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిన్ అటాచ్ చేసి ఇలా పెట్టేసేయండి. సో ఇప్పుడు మనకి front part back part ready అయిపోయింది కదా. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ ని ఇలా కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకుంటే నాకు ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వచ్చింది. వచ్చిన దానికి వన్ ఇంచ్ తగ్గించేస్తే మనకి ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వస్తుంది. ఇప్పుడు స్లీవ్స్ కట్ చేసుకోవడానికి క్లాత్ ని డబుల్ ఫోల్డ్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్న sleeve length nine point five అండి. ఫస్ట్ స్లీవ్ ఎడ్జ్ లో స్ట్రైట్ గా ఉందో లేదో చూసుకొని ఇలా క్లీన్ గా ఒకసారి కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనము క్లాత్ ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి arm hole seven point five వచ్చింది కదా, సెవెన్ పాయింట్ ఫైవ్ ప్లస్ ఖర్చులకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. బిగినర్స్ అయితే ఖర్చులు టూ ఇంచెస్ మెయింటైన్ చేయండి. ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఒక మార్క్, ఖర్చులకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఒక మార్క్. సారీ గాయస్, నేను ఆల్రెడీ స్లీవ్ లెంత్ అనేది డ్రా చేసుకున్న నైన్ పాయింట్ ఫైవ్ కదా, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే టెన్ పాయింట్ ఫైవ్కి ఇలా ఒక లైన్ వేసుకొని అక్కడి నుంచి ఇది ఎల్బో హ్యాండ్స్ కాబట్టి త్రీ పాయింట్ ఫైవ్కి ఇలా చంకదింపు తీసుకోవాలి. నేను తీసుకున్న బ్లౌజ్కి total hand loose nine point five inch అండి. సో దాన్ని డివైడెడ్ బై టూ చేస్తే నాలుగు ముప్పావు వస్తుంది. నాలుగు ముప్పావుకి ఒక డాట్, అలాగే ఖర్చులకి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఒక డాట్ పెట్టుకొని ఇలా ఆర్మ్ కర్వ్ తీయడానికి స్కేల్ ఉంటుంది కదా, దాంతో ఇలా డ్రా చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి స్కేల్ లేకపోతే స్ట్రైట్ గా ఒక లైన్ వేసి లైట్ గా మీరే కర్వ్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ పాయింట్ ఉంది కదా, అక్కడ పైన నుంచి మనం టూ ఇంచెస్ కి ఒక డాట్ పెట్టుకొని ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని కిందున్న పాయింట్ కి కలుపుతూ ఇలా కర్వ్ తీసుకోండి. నెక్స్ట్ మనం హ్యాండ్ లో తీసుకోవాలి కదా, అది ఇప్పుడు నేను తీసుకోవట్లేదండి. స్టిచ్ చేసేటప్పుడు నేను మీకు చూపిస్తాను, క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా. సో ఇలా స్లీవ్స్ కూడా కట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా ఒక పిన్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనము ఖర్చుల కోసం వదులుకున్నాం కదా, అది తెలియడానికి కోసం ఇలా టక్స్ పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అలాగే స్లీవ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం మెయిన్ పీస్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకునే కంటే ముందు మెయిన్ పీస్ ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలి. అంటే దీని మీద బొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నీ నిలబడినట్టు ఉన్నాయి కదా. సో మనం కట్ చేసుకున్నప్పుడు కూడా క్లీన్ గా ఆ బొమ్మలు నిలబడినట్టే ఉండాలి. ఒక్కొక్క దగ్గర ఇలా పడుకున్నట్టు అలా ఉంటే మనకి డిఫరెన్స్ చాలా ఉంటదండి. సో ఇప్పుడు ఆ బొమ్మల్ని బేస్ చేసుకొని ఇప్పుడు నేను ఫస్ట్ అయితే స్లీవ్స్ కట్ చేసుకుంటున్నాను. ఇలా జరిగిపోకుండా పిన్స్ పెట్టేసుకొని కట్ చేసుకోండి. మెయిన్ క్లాత్ కట్ చేసే ముందు మనం పావించ్ గ్యాప్ తోనే కట్ చేయండి. ఎందుకంటే మనకి ఎడ్జెస్ లో అది క్లాత్ జరిగిపోయినా కూడా మనము స్టిచ్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు కదా, అందుకని పావించ్ గ్యాప్ తోనే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా సెట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, మనకి ఫ్రంట్ పార్ట్ జాయింట్ సైడ్ కే ఉండాలి. అంటే ఫ్రంట్ సైడ్ కాదు కదా మనకి హుక్కులు కాజాలు వెనక సైడ్. సో అందుకని ఫ్రంట్ పార్ట్ అటుపక్క లాస్ట్ లో జాయింట్ సైడ్ కి పెట్టి బ్యాక్ సైడ్ పార్ట్ ఇటు పక్క పెట్టుకున్నా. అలాగే ఇంకో పార్ట్ కింద సెట్ చేసుకున్నా. నేను అన్ని సెట్ చేసుకున్నప్పుడు మీరు ఒకసారి గమనించుకోండి, బ్లౌజ్ స్టిచ్ చేశాక మనకి మెయిన్ క్లాత్ మీద ఉన్న బొమ్మలన్నీ స్ట్రైట్ గానే వస్తాయి, అడ్డంగా ఉల్టాగా వచ్చేలాగా అస్సలు పెట్టుకోవద్దండి. సో ఇప్పుడు కూడా నేను కట్ చేసేటప్పుడు పావించ్ గ్యాప్ అయితే మెయింటైన్ చేస్తున్నా. సో ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసాం కదా.
స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఇంతవరకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అవునండి, చెప్పడం మర్చిపోయా, నేను ఒక వీడియోలో చెప్పాను కదా మీకు లాంగ్ వీడియో కావాలా షార్ట్ వీడియో కావాలా అంటే చాలా మంది లాంగ్ వీడియో అన్నారు, చాలా మంది షార్ట్ వీడియో అన్నారు. సో రెండు పెట్టడానికి ట్రై చేస్తున్నాను గాయస్. ఇప్పుడు నేను లాంగ్ వీడియో చేశాను కదా, ఇది అయిపోగానే షార్ట్ వీడియోస్ లో మీ ముందుకు వస్తా. అప్పుడు ఇంకా చాలా చాలా డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ స్లోగా నేర్చుకుందాం. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.